Hi hello everyone, welcome to my channel. Karnataka స్టైల్లో మనము కొబ్బరితో bobbatlu ఎలా చేసేది అని చూద్దాము. అండ్ నేను తీసుకుండేది కొబ్బరి, బెల్లం అండ్ ఏలచి పౌడర్. ముందుగా నేను 8 కొబ్బరికాయలు తీసుకొని దాన్ని పగలగొట్టుకొని చిన్న చిన్నగా పీసెస్ తీసుకొని దాన్ని అన్నీ తీసుకున్న తర్వాత చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకుంటున్నాము. చిన్న చిన్నగా అంటే గ్రైండర్లో మనం వేసినప్పుడు అది గ్రైండ్ కావాలి, చాలా నిన్ను అంటే గ్రైండ్ కావాలి, సాఫ్ట్గా కావాలి అనేసి మనం చిన్న చిన్నగా ముక్కలు కోసుకుంటున్నాము. ఈ ముక్కలు కోసిన తర్వాత వాష్ చేసుకొని బాగా అంటే 2 to 3 times wash చేసుకుంటున్నాను నేను. వాష్ చేసుకొని అంతా పక్కన పెట్టుకొని తర్వాత మిక్సీ గ్రైండర్లో దీన్ని గ్రైండ్ చేసుకుంటాము. చిన్న చిన్నగా వేసుకొని సాఫ్ట్గా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. అంటే చాలా సాఫ్ట్గా మనం గ్రైండ్ చేస్తే అండ్ మనకి చాలా బాగా అది బాగా వస్తుంది అనేసి చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి హాఫ్ కిలో అయినంత మైదా పిండి తీసుకొని దానికి సరిపోయేటంత ఉప్పు తీసుకొని అండ్ కొంచెం చిటికెడ పసుపు తీసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాము. మిక్స్ చేసుకొని అంటే ఫుల్ పసుపు, ఉప్పు, మైదా బాగా మిక్స్ కావాలి. మిక్స్ అయిన తర్వాత కొంచెం కొంచెమే వాటర్ పోసుకొని దాన్ని బాగా సాఫ్ట్గా మనం కలుపుకుంటాము, మిక్స్ చేసుకుంటాం. మిక్స్ అంటే బాగా దాన్ని ఎంత బాగా మనము అంటే మైదా చపాతీ, మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామండి అలా కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకుంటే మనకి ఎంత మనం దాన్ని సాఫ్ట్గా కలుపుకుంటామో అంత బాగా మనకి bobbatlu అనేది బాగా వస్తుంది. కొంచెం కొంచెమే నీళ్ళు పోసుకొని మనము కలుపుకోవాలి. దాన్ని కలుపుకున్న తర్వాత ఆయిల్ పోసుకున్న తర్వాత కూడా మనము మిక్స్ చేసుకోవాలి బాగా. ఆయిల్ పోసుకుంటే చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. ఆయిల్తో ఊరాలి అది బాగా. అండ్ ఇప్పుడు దాన్ని ఒక 4 అవర్స్ మనము నానబెడదాము. చూసారా, ఇప్పుడు నేను గ్రైండ్ చేసుకున్నాను కదా, ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇలా సాఫ్ట్గా ఉంటే మనకి పాకం అనేది కూడా బాగా వస్తుంది. ఇప్పుడు పాకం రెడీ చేసుకుంటాము. పాకంకి కావాల్సిండేది బెల్లము. మేము ఇక్కడ 1 kg బెల్లం తీసుకున్నాము. దాన్ని కూడా పొడి కొట్టుకొని బాగా పొడి కొట్టుకున్నాము. ఇలా పురి కొట్టుకొని ఇప్పుడు పాకంకి రెడీ చేసుకుంటాము. బెల్లం పెట్టాము. బెల్లంతో కొంచెమే కొంచెం వాటర్ పోయాలండి, ఎక్కువ కాదు. ఒక 1 కిలో బెల్లం కదా, ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత బాగా దాన్ని మిక్స్ చేసుకోవాలి. పాకం వచ్చే వరకు మనం దాన్ని మిక్స్ అనేది మనం మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఇది మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకి బెల్లం అనేది కరిగిపోతుంది. కరిగిన తర్వాత మనకి ఇలా వాటర్ లాగా వస్తుంది. ఇలా వాటర్ లాగా అంటే మనకి ఇంకా పాకం లాగా రావాలి. ఇలా వాటర్ లాగా ఉంటే ఇది మనకు పాకం అని కాదు. మనం దాన్ని స్లిమ్లో గ్యాస్ స్లిమ్లోనే పెట్టుకొని మనం దీన్ని పాకం అనేది మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు చూసారా, ఇంకా వాటర్ లాగానే ఉంది అది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు థిక్ కంటెంట్కి వస్తుంది కదా, మనకు అంత థిక్ కాదు, అంత వాటర్ లాగా కాదు, మీడియం అనే వరకు వస్తుంది. వచ్చిన తర్వాత మనము కొబ్బరి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. బెల్లంలో బాగా మిక్స్ కావాలి అండి కొబ్బరి. మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు బాగా బెల్లం అంటే స్లిమ్లోనే పెట్టుకొని బెల్లం అండ్ కొబ్బరి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయ్యేంత వరకు మనము తిప్పుతూనే ఉండాలి అండి. మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఎవరెవరికి ఒబ్బట్లు అంటే ఇష్టం అండి? నాకంతూ కాయ ఒబ్బట్టు అంటే చాలా, అంటే కొబ్బరి ఒబ్బట్లు అంటే చాలా ఇష్టం అండి. అండ్ Karnataka లో కాయ ఒబ్బట్టు అంటారు, అండ్ ఆంధ్రలో కొబ్బరి ఒబ్బట్లు అంటారు. అండ్ నాకంతూ కొబ్బరి ఒబ్బట్లు అంటే చాలా ఇష్టం. అండ్ ఇప్పుడు మనము ఒక హాఫ్ స్పూన్ అయ్యేంత మనము ఎలచి పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే చాలా సులభంగా చేసుకోవచ్చు. ఎవరైనా గెస్ట్ వస్తున్నారు ఇంటికి అంటే మనము జల్దీ ప్రిపేర్ చేయొచ్చు ఇది కొబ్బరి ఒబ్బట్లు అనేది. ఇది చూడండి, చాలా థిక్గా ఉండకూడదు, చాలా వాటర్ లాగాను ఉండకూడదు. ఈ కంటెంట్కి వచ్చే గంట మనము దీన్ని మిక్స్ చేస్తూనే ఉండాలి. రౌండ్గా మనకి థిక్ అంటే రౌండ్గా బొబ్బట్లు తట్టేదానికి మనకి రౌండ్గా రావాలి కదా పాకం అనేది. అది వచ్చిన తర్వాత మనము ఒక్క స్పూన్ అయ్యేంత నెయ్యి వేసుకొని బాగా దాన్ని కూడా మనము నెయ్యి మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటాము. బాగా మిక్స్ కావాలి నెయ్యి పాకము రెండును.
ఇప్పుడు దీన్ని కూడా మనము 1 అవరు చల్లగా అయ్యేదానికి వదిలిపెడదాము. చూసారా, నేను 4 అవర్స్ మైదా పిండి అనేది మనం వదిలాం కదా, 4 అవర్స్ ఊరబెట్టాం కదా. ఇప్పుడు చూసారండి ఎంత సాఫ్ట్గా ఉంది అనేది మైదా పిండి. పాకం కూడా చూడండి 1 అవర్ మనము చల్లబడకి వదిలిపెట్టాం కదా. పాకం అనేది చూడండి రౌండ్గా ఎంత చేతికే మెత్తుకుంటా లేదు, అంత బాగా వస్తుంది ఉండలు అనేది. ఇప్పుడు కొంచెం మైదా పిండి తీసుకొని మనము చపాతీలాగా కొంచెం చపాతీలాగా తట్టుకొని పాకం అనేది దానిలోగా ఉండలు అనేది పాకం చేసి ఉండలు చేసుకున్నాం కదా, దాన్ని మనము ఉండల్లో పెట్టుకొని దాన్ని కవర్ చేసి మైదా పిండిలో కవర్ చేసి మనము చపాతీలాగా రౌండ్గా మనం చేతిలో తట్టుకోవాలి. మనం కవర్ అనేది యూస్ చేస్తే మనకి బాగా నీట్గా రౌండ్గా అనేది వస్తుంది. మనం ఇంకో కవర్ తీసుకొని సాయం చేసుకుంటే అది కూడా మనకి అంటే రౌండ్గా నీట్గా రౌండ్గా మన అనేది మనం చేసుకోవచ్చు. ఈ కొబ్బరి ఒబ్బట్లు ఏమంటే తిక్కుగా ఉంటే తినేక అంత ఇష్టం అవ్వదు, తిన్నగా ఉంటే చాలా బాగుంటుంది. మనకి షాప్లో దొరుకుతుంది కదా తిన్నగా, అలా కూడా మనం కవర్తో సహాయంతో తిన్నగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనము పెనం అనేది ఉడకపెట్టుకున్న తర్వాత మనము తట్టుకోండే ఒబ్బట్టు వేసుకొని దాన్ని స్లిమ్లోనే కాల్చుకుంటాము. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోయింది. తక్కువ టైంలోనే మనం రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఒబ్బట్లు అనేది మనం. ఇది కొబ్బరి ఒబ్బట్లు టేస్టీగాను ఉంటుంది, రుచికరంగాను ఉంటుంది. తినేకి మాత్రం అలాగే ఒక్కటి కాదు రెండు కాదు, కొందరి కోసం అంటే 5 తినేయచ్చు, అంత ఈజీగా ఉంటుందండి మనం చేసుకుంటే. కాల్చుకున్న తర్వాత మనము ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటాము. దీనికి నెయ్యి వేసుకొని తినొచ్చు, గీ వేసుకొని చాలా అంటే చాలా బాగుంటుంది. గీ వేసుకొని తింటే నాకంటూ గీ నచ్చదు, కానీ నాకు బేళ ఒబ్బట్ల కన్నా పప్పు ఒబ్బట్ల కన్నా నాకు కొబ్బరి ఒబ్బట్లు అంటే చాలా ఇష్టము. ఎవరెవరికి ఒబ్బట్లు అంటే ఇష్టము? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరెవరికి ఒబ్బట్లు అంటే ఇష్టమో కామెంట్ కూడా చేయండి. Thank you for watching.